ఏమోయ్, ఎక్కడున్నావు? కొద్ది మంచినీళ్ళు పట్టరా,
ఏంటండి
కొద్ది మంచినీళ్ళు పట్టరా. ఇదిగో బ్యాగ్ తీసుకెళ్ళి లోన్ పెట్టు.
మీ చిన్న పిల్ల ఉందిగా, ఆమె చూసి తెప్పించుకోండి.
నేనెందుకు తీసుకొస్తా, నువ్వు తీసుకురా.
నువ్వు ఉన్నది ఎందుకు?
నేను పని చేయడానికి కొన్నానా ఏంటి?
ఆ ఏదైనా కావాలంటే ఏమండి అనుకుంటా వస్తావు. చేతి పనులు అన్ని అది నేను పని మనిషి నీకు పిల్లలు నా చిన్న పిల్లలు చేయించుకోండి.
ఎల్లు ఎల్లు తెచ్చు.
ఏంటి ఇద్దరులో ఎవరో ఎవరో మంచినీళ్ళు?
అడగండి ఆమె. ఆమె గారు రాణిలా కూర్చోబెడతారు అన్ని. నేను పని మనిషి
ఆమె తెమ్మనండి.
ఏంటిది, ఆఫీస్ నుంచి వచ్చాను, కొంచెం మంచినీళ్ళు ఇమ్మంటే ఇలాగా? ఏంటి ఇప్పుడు? ఇద్దరులో ఎవరో ఒకరు నాకు మంచినీళ్ళు ఇస్తారా లేదా? గుంట
నేను తేను,
నేను తేను,
ఆవిడతో తెప్పించుకోండి.
ఆమెతో తెప్పించుకోండి.
నా కర్మ, నేను తెచ్చుకుంటాలే.
అయ్యో నేను తెచ్చేదానిగా.
నేను తెచ్చేదాన్ని కదండి.
నిజమా? ఆహా ఆహా, అబ్బో, మీ ఇద్దరిని నమ్ముకుంటే నేను ప్రాణాలు కూడా పోతాయి.
ఆ నేను తెచ్చిచ్చేదాన్ని కదండి నేను.
నాకు గొంతు ఎండిపోతుందంటే ఒక్కళ్ళు లేగలా. అది తీసుకొస్తుంది అది ఉంది కదా అని నువ్వు, అది తీసుకొస్తుంది కదా అని నువ్వు, ఇద్దరు ఒకరి మీద ఒకరు తోసుకొని నా గొంతు ఆరిపోయారు. అందుకు నేనే వెళ్ళి స్వయంగా తెచ్చుకున్నా. ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు అంటారు. ఇద్దరు పెళ్ళాల ఇదిలాగా ఉంది నాకు, చేపలాగా ఉంది ఇద్దరు పెళ్ళాల మధ్యలో. ఏం జరుగుతుందో కూడా అర్థం అవట్లా. మీ ఇద్దరిని నమ్ముకొని నేను చేసుకుంటే నా నా గొంతు ఆరిపోయింది ఇందాక, నేను తెచ్చుకున్నా మంచినీళ్ళు. అలా ఉంటది మీ ఇద్దరు.
ఇంత అందమైన పిల్లలు పెట్టుకుని రెండు పిల్లలు కావాల్సి వచ్చింది నీకు.
ఆ నువ్వు అందంగా ఉంటే నన్ను ఎందుకు చేసుకునేవాడే?
అవును మరి నేను పాత అయిపోయాను కాబట్టి నిన్ను చేసుకున్నాడు.
అందగత్తంట.
నా లోలాగు నిన్ను కూడా అదే చేస్తాడు అక్కడ. చెప్తున్నా కదా.
నన్ను చేస్తే నువ్వు ఊరుకుంటా అనుకున్నావా ఏంటి?
ఆ మరి నేను ఊరుకోలేక మరి
ఏమో మీ ఇద్దరు కలిసి ఇంకో దాన్ని అంటించి అంట అంటించేలాగా ఉన్నారు మీ ఇద్దరు.
ఆ నీకు ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలంట.
చేసుకున్నా ఇప్పుడు మేమున్నా సరిపోదు, మేమున్నా సరిపోదు. ఇంకో మూడు కావాలి మొఖానికి
ఏ ఏ
వస్తే సరే.
ఏంటి నేను స్నానానికి వెళ్తున్నా, వేడి నీళ్ళు ఎవరైనా పెడతారా లేదా?
నేను పెడతానండి, నేను పెడతాను.
నేను పెడతానండి, నేను పెడతా వేలీలు.
ఎందుకు నేను పెడతాను?
నేను పెట్టా, నేను పెడతా,
నేను పెట్టేది నేను పెడతాను, నేను పెట్టేది నేను నేను పెడతానండి, నేను పెడతాను రండి.
నేను పెడతా, నేను పెడతా రండి.
ఎందుకు నేను పెడతాను? నువ్వు పెట్టేది ఏంటక్క?
నేను పెడతా, నేను పెడతా రండి వేలు.
నేను పెడతానండి,
వద్దు.
నేను పెడతా రండి.
నేను ఉన్నాను కదా, నేను పెడతానుగా.
నేను పెడతానగా.
తిప్పుకొని వచ్చా తిప్పులో అలాగా.
నువ్వు నాకు కుక్కులాడి
మరి ఏంటి ఇంటికి పెద్దలా నేను పెట్టాను కదా, ఉందా?
ఎలే. నేను పెడతా, నేను పెడతా రండి.
నీకు ఎన్నిసార్లు చెప్పినా ఎనభై అసలు మీరు రండి అసలు, నేను పెడతానండి మీకు.
ఏంటి అసలు నువ్వు చెప్పేది ఏంటి? నేను పెడతా రండి, నేను పెడతా రండి.
అయ్యో నేను పెడతానన్నాను కదా, ఏంటది?
వేడి నేను నేను పెడతా.
ఏంటి నేను ఇంటికి పెద్ద నేను పెట్టద్దా ఏంటి అక్కడ?
ఏంటి నువ్వు పెట్టేది? ఎలా ఏంటి
ప్రతిదానికి నేను ఉన్నా
అమ్మ, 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 ఆగు, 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 ఆగు,
ఏంటి అన్ని ఏంటి?
మరి మరి నేను పెడతాను రండి, నేను పెడతాను
ఆగు.
నేను పెడతారండి,
కదా నీళ్ళు, నేను పెడతాను రండి నీళ్ళు.
నేను పెడతారండి, నేను పెడతా.
అరే ఏది? ఆ, అయ్యే.
అయ్యో నేను పెడతాను కదా, నువ్వే పెట్టు, నేనే వెళ్ళిపోతా.
సరే నువ్వే పెట్టు, నేను వెళ్ళిపోతా.
నా కర్మరా బాబు, వీళ్ళు ఇద్దరు నా ఆస్తి కోసం పట్టుకున్నట్టున్నారు, చంపేసేటట్టున్నారు నన్ను. ఛీ, నేనే వెళ్ళి స్నానం చేసుకుంటా. బతుకు.
అక్క వెళ్ళిపోయినట్టున్నాడా? సరే పదక్క, సీరియల్ చూసుకుందాం మనం, పద.
ఏ, అన్నం పెట్టండి, అన్నం పెట్టండి. ఎవరో ఒకరు.
తెస్తున్నా అండి,
ఆ,
ఇదిగోండి నేను తెచ్చాను, నా అన్నం తినండి మీరు.
నేను తెచ్చాను కదా, ఉండు ఉండు, నేను తెచ్చాను కదా.
నేను తెచ్చాగా, నేను తెచ్చా, పట్టండి, నాకు తినండి.
ఏహే ఉండు, నేను పెడతాను ఊరికే.
ఏ ఆగరు,
అయ్యా ఓ ఫస్ట్ తెచ్చింది నేను కదా, తినండి మీరు,
ఎవరో ఒకళ్ళు, ఎవరో ఒకళ్ళు ఇవ్వండి, ఎవరో ఒకళ్ళు ఇవ్వండి, ఎవరో ఒకళ్ళు ఇవ్వండి.
ఫస్ట్ నువ్వు తెచ్చినా నాదే తినాలి.
తినండి ముందు, మీరు తినండి,
నీకు ఇష్టమైన కూర పెట్టా.
ఆ, నా- నన్ను ఎవరో ఒకళ్ళు ఇవ్వండి,
తినండి ముందు,
ఏంటి తినేది?
ఎవరో ఒకళ్ళు ఇవ్వండి,
తినండి తినండి
ఏ ఏంటి తినేది?
ఎవరో
ఆపే.
తినండి
ఎవరో ఒకళ్ళు ఇవ్వండి.
ఇదిగో.
అయ్యా అయ్యయ్యో అయ్యా.
తినండి తినండి తినండి
ఆ, ఆ, ఎవరో ఒకళ్ళు పెట్టండి తల్లులారా.
ఏంటి తినేది? ఏంటి
ఏమే
తినండి.
ఏంటి తినేది?
ఏంటి నేనేంటి ముందు నేను తెచ్చిపోయాను, ముందు తినండి.
ఏంటి తినేది? నేను ముందు నువ్వు తెచ్చేదేంటి?
ఏంటి తెచ్చేది అక్కడ? తినండి తినండి అమ్మ, కలుపుకొని తినండి.
ఏంటి నీ తెచ్చేదేంటి? అయ్యో ఏలాగా
ఏహే ఏంటి నువ్వు చెప్పేది అక్కడ? తినండి ముందు, ముందు పట్టుకొని తినండి అండి,
తినండి, నా తినండి.
ఏమనుకుంటున్నాను, ఇద్దరు అన్న వద్దు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, నన్ను వదిలి ముందు వెళ్ళిపోండి
తినండి.
తినమాకు, దాందే తిను.
ఇక్కడి నుంచి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అన్నం వద్దు, ఏమొద్దు, వెళ్ళండి.
మానే
ఏయ్. ఓ చంపేస్తున్నారు నాకు నాకు అన్నం వద్దు నాకు. హే!
అక్క పడుకున్నాడా? అక్క నీకోసం రొయ్యలు కూర దాచారా, మన ఇద్దరం తిందాం. రా రా రా.
ఏమేవ్ స్నానానికి నీళ్లు పెడతారా లేకపోతే ఇద్దరు వంతులు వేసుకుంటారా ఒకళ్ళ మీద ఒకళ్ళు? వీళ్ళు ఎట్టగా పెట్టేయట్లేదు. నా కర్మగాలి నాకే పట్టేట్టుంది. ఛీ, అమ్మ బతుకుందని. ఇద్దరిని ఇద్దరు పెళ్ళాలా? నా కర్మ గాలిపోయి ఇద్దరు పెళ్ళాలి నాకు.
ఏమయ్యా, ఈ రోజుల్లో ఒక్క పెళ్ళాన్ని చేసుకొని ఏడవలేకపోతున్నారు. నువ్వు ఇద్దరు పెళ్ళాలు చేసుకొని ఏం పీకుదామని?
రా నువ్వు కూడా రా, నిన్ను కూడా చేసుకుంటా రా.
చిన్నోడు నా జోలికే వస్తావా నువ్వు? వచ్చే మీ ఆయన నన్ను కూడా రండి మీరు అసలు
ఏమైంది? రా, మూడో దాన్ని నువ్వు కూడా ఉంటావు.
నన్ను చేసుకుంటారా?
ఏమవుద్ది?
అక్క
నన్ను కూడా
వాళ్ళే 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 వాళ్ళిద్దరు వాళ్ళే
ఇవాళ వీడికి అయిపోయింది, కుమ్మాలి పనిలో పని మనం కూడా.
ఏమైంది?
వాళ్ళే వాళ్ళే వాళ్ళిద్దరితో పాటు నువ్వు కూడా ఉంది కానీ రావే.
ఏమైంది?
ఏమవుద్ది? ఏమవుద్ది?
ఏ- ఏ, సరిపోలేదా మళ్ళీ?
ఏ ఏ మీ ఇద్దరు చేయకపోతే మూడో చేస్తుంది.
అవును మరి.
నీకు ముగ్గురు కావాలా? నీకు నీకు నేను కావాలా?
ఆ, వాళ్ళిద్దరు మనిషి కావాలా?
ఏం కావాలా?
ఇంకో పెళ్లి కావాలంట. ఎయ్
మీ ఇద్దరు చేయకపోతే మూడో దాన్ని చేసుకోక ఏం చేస్తానే?
అమ్మ,
ఇద్దరు చేయరు.
అదే మరి ఉన్నా సరిపోదా నీకు?
ఎయ్
వీడికి బాగా బలిసి కట్టుకుంటాను వీడు అసలు.
ఎయ్ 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 ఇంకో రెండు. ఎయ్ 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 ఎయ్
ఇద్దరు ఏవే, ఇంకొకసారి సంసారం అన్న పదం ఎత్తితేనే వణికిపోవాలి నా పొట్ట.
ఏంటి
సరేలేవే, ఒక గ్లాస్ కాఫీ పొడి ఉంటే
ఎయ్.
కాఫీ పొడి అంటే డబ్బాలు ఇస్తారా?
చాలేవే.
రా, ఇస్తారా?
అమ్మా ఏం బాధలు పోయారు ఆడు. నా కర్మ గాలిపోయింది. ఇద్దరు వెళ్ళాలి. ఎందుకు నా బతుకు? నా సంసారానికి లేదు, నా సుఖానికి లేదు. ఏం చేయాలరా దేవుడా దేవుడా.
అక్క thanks. ఏ ఈ బట్టని వారం రోజులు లేకుండా చేసావు,
ఇక్కడ లేబడే వాడు సంసారానికి కూడా పనికిరాడు.
వాడు అట్టగా ఉండాలి. అక్క రా, మనకిష్టమైన వంట వండుకొని సీరియల్ చూద్దాం. ఏ thanks.
సరే, నేను ఎలా
ఏ రావే, రా రా.
మరి మనం నచ్చిన వండుకొని తిందాం.
కర్మరా బాబు.